జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పబ్బం గడుపుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై రైతులు మండిపడుతూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, బీజేపీ మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెడ్ అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డితో కలిసి నిరసన తెలుపుతూ ఘట్కేసర్ నుండి మేడ్చల్ కలెక్టరేట్కు ట్రాక్టర్లపై ప్రయాణించి జిల్లా కలెక్టర్ని కలిసి రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగేలా చూడాలని కోరటమైంది. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ నియోజకవర్గంలో రైతాంగంలో కేవలం 10% నుండి 20% వరకు మాత్రమే రుణమాఫీ జరిగిందని, ఘట్కేసర్ సొసైటీలో 1200 మంది రైతులు ఉన్నా ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ జరగలేదని, జై జవాన్ జై కిసాన్ అని నినదించిన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రిని మోసగించిన తీరుగానే రైతులను కూడా కాంగ్రెస్ పార్టీ మోసగించిందని, ఘట్కేసర్ నుండి మేడ్చల్ కలెక్టరేట్ వరకు ట్రాక్టర్లపై ప్రయాణించి నిరసన తెలియజేసి జిల్లా కలెక్టర్కి రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరటం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం డైరెక్టర్ జిల్లాల పోచిరెడ్డి, జిల్లా ఎస్పీ మోర్చా అధ్యక్షుడు కరుణాకర్, రైతులు మహిపాల్ రెడ్డి, బాలరాజు యాదవ్, నరసింహ యాదవ్, లక్ష్మణ్ యాదవ్, మధుసూదన్ రెడ్డి, వెంకట్రెడ్డి, పద్మారెడ్డి, మల్లేష్, మహేష్ మరియు రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి.
రైతుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి రైతుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. ముందుగా అందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కానీ తెలంగాణలో ముఖ్యంగా మా మేడ్చల్ నియోజకవర్గంలో రైతులు సుఖంగా లేరు. వారికి దినోత్సవ శుభాకాంక్షలు తెలపాలంటే నాకే ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే దాదాపుగా 7-8 వేల రైతులు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నారు. ఇప్పటి వరకు 10 నుంచి 20% కూడా ఈ నియోజకవర్గం రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా మా ఘట్కేసర్ ప్రాంతంలో దాదాపుగా ఒక సొసైటీలోనే 1200 మంది రైతులుంటే ఒక్కరికి కూడా రైతు రుణమాఫీ కాలేదని చెప్పి గత 3-4 నెలల నుంచి ఎన్నోసార్లు అధికారుల దృష్టికి కానీ కలెక్టర్ గారి దృష్టికి మా వంతు ప్రయత్నం చేసినాం సొసైటీ మీటింగ్లలో. కానీ కావాలని చెప్పి ఈ నియోజకవర్గం మీద వివక్ష చూపిస్తూ ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయకపోవడం దురదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 1000 మంది రైతులు ఈరోజు చనిపోయినారు. కానీ రైతులకు ఎటువంటి రుణమాఫీ కానీ, రైతుల ఆత్మహత్యలకు కానీ ఎటువంటి సంబంధిత అధికారులు కూడా ఈరోజు స్పందించలేరు. అయితే మేము మా వంతు ప్రయత్నం రైతులతో కలిసి ఈరోజు ఘట్కేసర్ ప్రాంతం నుంచి మేడ్చల్లు కలెక్టర్ ఆఫీస్కి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఏదేమైనా కూడా రైతులు ఈరోజు సుఖంగా లేరనేది చాలా చాలా సందర్భాల్లో ఇప్పటికే మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చాలా సందర్భాల్లో చెప్పినాం. అయినా కూడా ఈరోజు ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా ఈరోజు మేము ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు రైతులతో కలిసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం. ఏదేమైనా ఈరోజు రైతులు ఈరోజు రైతు రుణమాఫీ కాదు, రైతు భరోసా పేరు మీద 15,000 అన్నాడు, అది లేదు. ఈరోజు రైతులకు విత్తనాలు లేవు. ఈరోజు యూరియా బస్తాలలో కూడా ఇది కొరత సృష్టించి ఈరోజు రైతులు ఇబ్బంది పెట్టే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా మేడ్చల్ నియోజకవర్గ రైతులని ఆదుకోవాలని చెప్పి మేము మీ మీడియా ద్వారా డిమాండ్.